హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, కాంగ్రెస్ మాజీ మంత్రి కన్నుమూత, ఆయన మరణం అయితే కనుక పార్టీకి తీరని లోటని అయితే చెప్తున్నారు. తీవ్ర సంతాపం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఆయనకు సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోతే, కాంగ్రెస్ పార్టీకి చెందిన సీనియర్ నేత మాజీ కేంద్ర మంత్రి శ్రీప్రకాష్ జైస్వాల్ శుక్రవారం సాయంత్రం కాన్పూర్లో తుది శ్వాస విడిచారు. 81 ఏళ్ల వయసు కలిగిన ఆయన గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ప్రాణాలు కోల్పోయారు. అయితే కాన్పూర్ సివిల్ లైన్స్ ప్రాంతంలోని తన నివాసంలో జైస్వాల్ ఆరోగ్యం అకస్మాత్తుగా క్షీణించడంతో కుటుంబ సభ్యులు ఆయన్ని తొలుత ఒక ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. కానీ ఆ తర్వాత మెరుగైన చికిత్స కోసం రీజెన్సీ ఆసుపత్రిలోని కార్డియాలజీ యూనిట్కి తీసుకువెళ్లారు. అయితే అక్కడే ఆయన చికిత్స పొందుతూ సాయంత్రం 6:45 ప్రాంతంలో మరణించినట్లు వైద్యులు ధృవీకరించారు. 1944 సెప్టెంబర్ 25న కాన్పూర్లో జన్మించిన శ్రీప్రకాష్ జైస్వాల్ 4 దశాబ్దాల సుదీర్ఘ రాజకీయ జీవితంలో తన సొంత పట్టణమైన కాన్పూర్లో బలమైన అనుబంధాన్ని కొనసాగించారు. ఇక 1989 కాన్పూర్ మేయర్గా ప్రజా జీవితాన్ని ప్రారంభించిన ఆయన 99, 2004, 2009లో వరుసగా 3 సార్లు కాన్పూర్ లోక్సభ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ తరపున ఎంపీగా గెలుపొందారు. అలాగే డాక్టర్ మన్మోహన్ సింగ్ నేతృత్వంలోని యూపీఏ 2 ప్రభుత్వంలో కీలకమైన బొగ్గు శాఖను నిర్వహించారు. అంతకుముందు అంతర్గత భద్రతకు సంబంధించిన బాధ్యతలు చూసే హోంశాఖ సహాయ మంత్రిగా కూడా కొంతకాలం పనిచేశారు. ఇక ఆయన మరణం కాంగ్రెస్కు, యూపీ కాంగ్రెస్కు తీరని లోటని చెప్తున్నారు. శ్రీప్రకాష్ జైస్వాల్ చివరి వరకు కాంగ్రెస్ పార్టీకి విశ్వాసపాత్రుడిగానే ఉండిపోయారు. ఆయన మరణం ఉత్తరప్రదేశ్ పారిశ్రామిక కేంద్రమైన కాన్పూర్లో కాంగ్రెస్కు పెద్ద లోటుగా అయితే భావిస్తున్నారు.